చేతి పట్టుకుంటే.
ఫేస్ కట్ అయితే.
నిన్నటి రోజున పలాస నియోజకవర్గం ఈదిరాపల్లి గ్రామంలో జన సైనికులు ఏర్పాటు చేసుకున్న జనసేన ఫ్లెక్సీని వైసీపీ కార్యకర్త అయినటువంటి పోలాకి చిరంజీవి అనే వ్యక్తి చించేయడం జరిగింది. జన సైనికులు, జనసేన నాయకులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా చాలా సమన్వయంతో, చాలా ఓపికతో అతన్ని ఏమీ అనకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారిపైన చర్యలు తీసుకోమని ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని అలుసుగా తీసుకొని వైసీపీ కార్యకర్తలు మమ్మల్ని ఏం చేయలేరు, మమ్మల్ని ఎవరు ఏం చేస్తారనే ఒక ధోరణితో ఈరోజు కూడా కవ్వింపు చర్యలు చేయడం జరిగింది. దానికి కూడా ఎంతో సహించి చాలా ఓపికతో జన సైనికులందరూ పవన్ అంటే మన ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం పైన చెడ్డ పేరు రాకుండా చాలా సమన్వయంతో, చాలా ఓపికతో అందరూ కూడా ఇప్పటి వరకు ఉన్నారు. కానీ ఇప్పటి వరకు పోలీసు వారి నుంచి ఎటువంటి రెస్పాండ్ లేకపోవడంతో ఆ వ్యక్తి దగ్గరికి ఇప్పుడు వెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా గొడవలకి అంటే గ్రామాల్లో అలజడులు సృష్టించకుండా ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేయడానికి ఆ వ్యక్తికి కలవడానికి వెళ్ళడం, కానీ ఆ వ్యక్తి ఇంటి దగ్గర లేకపోవడంతో వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. ఈ సమస్యని సానుకూలంగా పరిష్కరించుకుందామని అందరి ఆలోచన. కాబట్టి ఇక్కడ ఇలాంటి గొడవలు ఎక్కడా కూడా జరగకుండా ఉండే విధంగా పోలీసు వారు కూడా తగు చర్యలు తీసుకొని ఈదిరాపల్లి గ్రామ జన సైనికులకి, జనసేన నాయకులకి న్యాయం చేసి ఇలాంటి చర్యలు మరి ఎక్కడా జరగకుండా చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇలాంటి చర్యలకు ఎవరికైనా పాల్పడితే వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయో అందరికీ తెలియజేయాలి. కాబట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. ఈ మధ్యకాలంలో మనకి ఎప్పుడు ఎక్కడ లేని సంఘటన ఈరోజు ఈదిరాపురంలో జరిగింది. ఎందుకంటే మనకి ఫ్లెక్సీ చింపడం అనేది చాలా పెద్ద నేరం. ఇది పోలీస్ కేసు కూడా పెట్టడం జరిగింది నిన్న. అలాగే శిరీష మేడం గారు కూడా దీనికి రెస్పాండ్ అయ్యారు. ముఖ్యంగా ఈ ఫ్లెక్సీ అనేది వేరే పార్టీ వాళ్ళు పోలాకి చిరంజీవి అనే వ్యక్తి చింపడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి కానిస్టేబుల్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. ఈరోజు ఒక్కసారి మన సిఐ గారితో ఆయన కలిసిన తర్వాత తీర్మానం అనేది పోలీస్ స్టేషన్ జరుగుతుంది. కనుక రానున్న రోజుల్లో ఈ ఫ్లెక్సీలు చింపడం అనే కార్యక్రమం మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఆపుకోవాలి. ఎందుకంటే ఫ్లెక్సీ చింపడం అనేది ఒక చిన్న కార్యక్రమం కాదు. ఎందుకంటే దీనివల్ల ఒక ఊరు, ఒక కుటుంబము, ఇలాగ అందరూ కూడా గొడవలు అవుతాయి. కాబట్టి ఇది 144 సెక్షన్ కూడా దారితీస్తుంది. కనుక దయచేసి ఎవరు కూడా ఇంకా ఫ్లెక్సీలు చింపకూడదని నా విన్నపం.